జీ నైన్ టీవీకు స్వాగతం.
మా గౌరవ జిల్లా అధికారిని, మా డిస్టిక్ కోఆర్డినేటర్ గారి సమక్షంలో ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్ జరుపుకోవడం మాకు చాలా గర్వకారణం. ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు గౌరవ విద్యాశాఖ మంత్రి వారు లోకేష్ బాబు గారు మరియు మా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి బోల డోలా వీరాంజనేయ స్వామి గారు, మా ప్రసన్న వెంకటేష్ గారు, మా సెక్రటరీ గారి ఆదేశాల మేరకు ఏవైతే నియమావళి ఉందో ఈ కార్యక్రమానికి అన్ని తూచా తప్పకుండా మేము ఆచరిస్తూ పేరెంట్స్కి వివిధ రకాల పోటీలు నిర్వహించి వారికి బహుమతులు కూడా మా గౌరవ డిస్టిక్ కోఆర్డినేటర్ గారి చేతుల మీదుగా వారికి అందజేయాలని కోరుతూ, ఈ కార్యక్రమంలో ప్రతి అభివృద్ధి ఈ పాఠశాలే కాకుండా యావత్ ఈ జిల్లా విజయనగరం మన్యం జిల్లాల విద్యా ప్రణాళికలు కానీ, మా కార్యక్రమాలు, మా విద్యార్థుల కార్యక్రమాల ప్రతి విజయం వెనక మా సెక్రటరీ గారు, మా డిస్టిక్ కోఆర్డినేటర్ గారి సలహా, వారి ప్లా- ప్రణాళికలను మేము తూచా పాటిస్తూ ఈ విజయ పథాన్ని నడుస్తున్నామని మీ అందరికీ తెలియజేసుకుంటూ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, మా గౌరవ జిల్లా అధికారిని, మా డిస్టిక్ కోఆర్డినేటర్ గారి సమక్షంలో ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్ జరుపుకోవడం మాకు చాలా గర్వకారణం. ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు గౌరవ విద్యాశాఖ మంత్రి వారు లోకేష్ బాబు గారు మరియు మా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి బోల డోలా వీరాంజనేయ స్వామి గారు, మా ప్రసన్న వెంకటేష్ గారు, మా సెక్రటరీ గారి ఆదేశాల మేరకు ఏవైతే నియమావళి ఉందో ఈ కార్యక్రమానికి అన్ని తూచా తప్పకుండా మేము ఆచరిస్తూ పేరెంట్స్కి వివిధ రకాల పోటీలు నిర్వహించి వారికి బహుమతులు కూడా మా గౌరవ డిస్టిక్ కోఆర్డినేటర్ గారి చేతుల మీదుగా వారికి అందజేయాలని కోరుతూ, ఈ కార్యక్రమంలో ప్రతి అభివృద్ధి ఈ పాఠశాలే కాకుండా యావత్ ఈ జిల్లా విజయనగరం మన్యం జిల్లాల విద్యా ప్రణాళికలు కానీ, మా కార్యక్రమాలు, మా విద్యార్థుల కార్యక్రమాల ప్రతి విజయం వెనక మా సెక్రటరీ గారు, మా డిస్టిక్ కోఆర్డినేటర్ గారి సలహా, వారి ప్లా- ప్రణాళికలను మేము తూచా పాటిస్తూ ఈ విజయ పథాన్ని నడుస్తున్నామని మీ అందరికీ తెలియజేసుకుంటూ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ.
నమస్కారం అండి. ఆ, నా పేరు yes Rupavathi, District Coordinator, A P Social Welfare Residential Schools and Colleges, Vizianagaram and Parvathipuram Manyam జిల్లాలకు సమన్వయాధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ సంతకవిటి మండలంలో రేగిడి ఆమదాలవలస మండలం ఆ, ఉంగరాడ మెట్ట ఉంగరాడ మెట్ట గురుకుల పాఠశాల, సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను ఈరోజు సందర్శించడం జరిగింది.
రేగిడాము.
ఇక్కడ ఈరోజు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సందర్భంగా ఇక్కడికి రావటం జరిగిందండి. మరి ఇక్కడ అంతా కూడా చాలా పండగ వాతావరణంలో చాలా ఆహ్లాదకరంగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రిన్సిపల్ గారు పి శ్రీనివాస్ గారు మరియు సిబ్బంది అంతా కూడా చాలా కోలాహలంగా ఉంది. ఇక్కడంతా కూడా మన్యం జిల్లాలలో పదమూడు గురుకుల పాఠశాలలు ఉన్నాయండి. ఐదు బాలురు, ఎనిమిది బాలికలకు గురుకుల పాఠశాలలు ఉన్నాయి. అయితే ఈ ఇరవై ఐదు ఇరవై ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి వంద శాతం ఎన్రోల్మెంట్ విద్యార్థులందరినీ కూడా ఐదవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు కూడా వంద శాతం వాళ్ళ తాలూకా అడ్మిషన్స్ పూర్తి చేసి మొత్తం గురుకుల పాఠశాలలో శాంక్షన్ స్ట్రెంత్ అంతటినీ కూడా పూర్తి చేయాలి అనేటటువంటి ఒక ఉద్దేశాన్ని మేము పెట్టుకొని ఉన్నామండి. అలాగే పిల్లలకు సంబంధించినటువంటి ఒక మంచి క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ని వాళ్ళకి అందచేయాలనే ఉద్దేశంతో ఎక్కడా కూడా ఖాళీ లేకుండా రెగ్యులర్ ఉపాధ్యాయులు, కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు, అంతేకాకుండా ఇంకా మిగిలిన ఖాళీల్లో గెస్ట్ ఫ్యాకల్టీని కూడా నియమించుకొని ఎక్కడా ఉపాధ్యాయుల కొరత లేకుండా చూస్తున్నామండి. మంచి నాణ్యమైనటువంటి భోజనాన్ని, వసతిని, విద్యని కూడా అందించి ఈ సంవత్సరం కూడా వంద శాతం ఫలితాలను సాధించేటటువంటి దిశగా మా గురుకుల పాఠశాలలన్నీ ముందుకి వెళ్తున్నాము. లాస్ట్ ఇయర్ కూడా మరి విజయనగరం, మన్యం జిల్లాలలో ఎస్ఎస్సి కానీ ఇంటర్మీడియట్ కానీ తొంభై ఎనిమిది శాతం ఫలితాలతో చాలా మెరుగైనటువంటి ఫలితాలను సాధించాము. అలాగే ఐదు మంది విద్యార్థిని విద్యార్థులకు ట్రిపుల్ IT సీట్లు కూడా ఈ సంవత్సరం వచ్చాయండి. నూజివీడు, శ్రీకాకుళం, ఇలాగా ఇడుపులపాయ, నూజి ట్రిపుల్ IT seats కూడా ఐదు మందికి సాధించారండి. ఆ విద్యార్థిని విద్యార్థులను కూడా త్వరలోనే మా సొసైటీ తరఫున మేము సత్కరిస్తున్నామండి. Thank you అండి.